అందరికీ నమస్కారం అండి. నా పేరు సాలిపల్లి శివాజీ. నేను కాకినాడ జిల్లాలో ఒక స్పెషల్ కరస్పాండెంట్గా, అంటే చిన్న స్థాయి ఛానల్లో పనిచేయడం జరుగుతుంది. అయితే గతం నుంచి చూసుకున్నట్లయితే నేను అనేక మీడియా రంగంలో అనేక ఇంటర్వ్యూలు వగేరా వగేరా చేసుకుంటూ నేను పరువుగా బతుకుతున్నాను. అయితే మొన్న రోజున ఒక రాత్రి కాల సమయంలో పీడిఎస్ వ్యాపారం కాకినాడ జిల్లాలో యథేచ్ఛగా జరుగుతుందని అందరికీ తెలిసిందే. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా ఉంది. కానీ మరి వాళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది నాకు మాత్రం తెలీదు. అయితే ఈ గతం నుంచి జరిగిన పీడిఎస్ వ్యాపారం ఏదైతే ఆ పీడిఎస్ వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు అందులో కొంతమంది ఒకటే రాసంశెట్టి లచ్చబాబు అని, అదేవిధంగా రాసంశెట్టి స్వామి అని ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా కాకినాడ జిల్లాలో వాళ్ళు చేసే వ్యాపారం ఎవ్వరూ చేయరు. ఇది అందరికీ తెలుసు. ఆఖరికి వీళ్ళు ఎస్పీ గారి దృష్టిలో కూడా ఉంటారని నేను అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళు చేసిన వ్యాపారం చిన్నదే, అంతా ఇంత కాదు. రోజుకి కొన్ని వందల టన్నులు వీళ్ళు పై స్థాయిలోకి ఈ పీడిఎస్ని అనేది తరలించడం జరుగుతుంది. అయితే దీని పట్ల నేను ఎప్పుడు వీళ్ళకి అంటే గతంలో ఒకసారి నా సోదరుడు, నా అన్న సమానుడు, ఒక ఛానల్ ప్రముఖుడు పెద్ద ఆయన, ఆయనతో పాటు ఇంకొక ఆయన, మొత్తం ముగ్గురు కలిసి ఒక వ్యాన్ అయితే ఆఫ్ చేయడం జరిగింది. ఒక నైటు ఆఫ్ చేయడం జరిగితే ఆ రోజున ఈ రాసంశెట్టి లచ్చబాబు అని ఆయన నాకు పరిచయం అయ్యాడు. తమ్ముడు మాది ఎలా గోరంటే మేము ఇవన్నీ కామనే కదా అది ఇది అని అంటే సర్లే అని ఇంకా ఆ నైట్ సమయంలో మాకు వీళ్ళు తాగున్నారో ఎందుకులే మళ్ళీ ఇబ్బంది అవుద్దని చెప్పి మేము వదిలేసాం. వదిలేస్తే తర్వాత రోజు ఫోన్ చేసి తమ్ముడు ఏముంది చూసి చూడనట్టు పోవాలి అది ఇది అంటే ఏదో మా నాకు ఒక పాతిక వేల రూపాయలు నా అకౌంట్కి కొట్టారు ఆయన. నా అకౌంట్ కొడితే ఆ డబ్బులు నిమిత్తం నా అకౌంట్లో కొట్టిన ఆ పాతిక వేల రూపాయలు నేను నాతో వచ్చిన సోదరులకి వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. అందులో నేను ఒక ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. అంతకుమించి నేను తిన్నది ఏమీ లేదు వాళ్ళ దగ్గర. ఇదే విధంగా ఎప్పుడైనా నాకు కనబడినప్పుడు అన్నయ్య అంటే అన్నయ్య అని, తమ్ముడు అంటే తమ్ముడు అని, మేమిద్దరం ఎప్పటికప్పుడు ఎక్కడైనా కనబడితే నన్ను రమ్మనేవాడు, కూర్చుండేవాడిని. తమ్ముడు మందు తాగంటే ఏదో నాకు ఉన్న అలవాటు మీద ఏదో కుర్తుపడి ఒక క్వార్టర్ తాగేసి పోయేవాడిని. దీనికి దీన్ని అలుసుగా తీసుకున్న అతను వాళ్ళ తమ్ముడికి చెప్పి మొత్తం ఎవరైతే కాకినాడ జిల్లాలో ఉన్న రిపోర్టర్లు అందరిలో అంటే ఒకటండి, దొంగోడు అన్నాక అందరూ వెళ్తారు దొంగోడి దగ్గరికి. ఇప్పుడు పోలీసు వాళ్ళు దొంగోడు ఉన్నాడంటే ప్రతి పోలీసుడికి దొంగోడి మీద అనుమానమే కదా. అలాగే ఇలా చేసి దొంగ వ్యాపారం మీద ఎంతోమంది మీడియాకి సంబంధించిన ప్రముఖులు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరో వెళ్ళి వాళ్ళు పట్టుకుంటే, ఒకవేళ బండి పట్టుకున్నా లేదంటే వాళ్ళ పాయింట్లు తెలుసుకున్నా వాళ్ళు వెళ్తుంటే ఈ శివాజీ గాడే చెప్పాడు, శివాజీ గాడే దివిల్లో ఉంటున్నాడు, శివాజీ గాడే దీని అంతటికీ కారణం అని చెప్పి మొన్న నన్ను నిజంగా చెప్తే నమ్మరో, ఇదిగో ఈ రెండు గోపుల మీద దాదాపు నా ఇంటి మీదకి ఇరవై మందితో దాడి చేయడానికి వచ్చారు. ఈ స్వామి లచ్చబాబు అనే ఇద్దరు అన్నదమ్ములు ఈ స్వామి అనేవాడు ఇంకొక ఇరవై మందిని గుంపుని వేసుకొచ్చి నా మీద దాడి చేయడు. నన్ను శుభ్రంగా కొట్టేసి నా మెడలో ఉన్న కోసున్నర చైన్ను కూడా తెంపేసి నా టీషర్ట్ మొత్తం లాగేసి నన్ను అక్కడ చాలా అవమానపరిచాడు. ఆ ఈది ఈదంతా కూడా ఇవాళ నేను తలెత్తుకోలేక నేను అటు వెళదామంటే నాకు సిగ్గేసి నేను రాత్రి రాత్రి నేను బయటకు వచ్చేయడం జరిగింది. నేను ఇంకా అసలు నాకు బతకదలుచుకోలేదు, నేను నేను బతకాలనుకుంటలేదు. కేవలం నేను ఏంటంటే ఇప్పుడు ఎందుకు ఈ వీడియోని మీకు పంపించదలుచుకుంటున్నానంటే ఈ విషయం తెలిసిన వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలియనట్టు ఉంటుంది. కేవలం ఇప్పుడు ఈ స్వామి లచ్చబాబు అనేవాళ్ళు పీడిఎస్ వ్యాపారం చేయడం వలనే ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ వీళ్ళదంతా రౌడీయిజం, వీళ్ళు పక్కా రౌడీలు. వీళ్ళ మీద ఒక్కొక్కడి మీద పదేసి కేసులు ఉన్నా సరే వీళ్ళు బయటే తిరుగుతారు. ఏ అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంది, అక్రమంగా సంపాదించే వాడి దగ్గర డబ్బు ఉంటుందండి, ఉంటుంది. వాళ్ళు ఎలాగన్నా నడిపించేసుకుంటారు. కానీ నా దగ్గర ఏమీ లేదండి. నేను డబ్బున్నవాడిని కాదు, నాకు వెనకాల బలం లేదు, నాకు కుటుంబ బలం లేదు, నాకు ఉన్నదే ఫ్యామిలీ, నా భార్య ఇద్దరు పిల్లలతో నేను బతుకుతున్నానండి. నేను దాదాపు ఎనిమిది సంవత్సరం ఎనిమిది నెలల నుంచి కూడా ఇది అన్నీ వదిలేసుకుని ఏదో నాకు తోచినంత ఏదో ఇంటర్వ్యూ చేసుకుంటూ నేను కూలి పనికి వెళ్తానండి. నేను మామూలుగా బ్లేడ్ ఆర్డర్ మీద పని చేసుకుంటానండి. బ్లేడ్ ఆర్డర్ మీద పని చేసుకుని నేను ఏదో రూపాయి తెచ్చుకుని నా పిల్లం పిల్లల్ని గడుపుకుంటే మొన్న రాత్రి ఆడు నా ఇంటికి వచ్చి స్వామి అని కూడా ఒక గుంపుని వేసుకొచ్చి మొత్తం వాళ్ళందరితో నన్ను కొట్టించి నా భార్యను అవమానపరిచి నా పిల్లల్ని నా పిల్లల ముందు నన్ను అవమానపరిచి నా ఈది ఈదంతా నన్ను అవమానపరిచాడండి. నేను దీన్ని అయితే తట్టుకోలేకపోతున్నాను. ఇదిగోండి రెండు గోపులు వాసిపోయండి మొత్తం. ఈ చెవి వినపడితే ఈ చెవి వినపడతలేదు, ఈ చెవి వినపడితే ఈ చెవి వినపడతలేదు, అలాగా గాలి గాలి టైప్లో వచ్చేస్తున్నాను. నేను హాస్పిటల్ కూడా వెళ్ళకపోయానండి, నాకు అవమానపాలు అయిపోయానండి. నేను ఆ ఊళ్ళో కనీసం నేను తిరగడానికి కూడా నాకు సిగ్గుచేటుగా ఉందని చెప్పుకోపోవడమే. నాకు ఏదైనా సరే నేను నా నేను చెప్పుకునే వాళ్ళు చెప్పుకున్నాను, మేము ఎందుకు మాట్లాడతాం, నీకు సెటిల్ చేస్తాం అది ఇది అన్నారు. కానీ నాకు ఏం వద్దండి, నాకు ప్రాణహాని ఉందండి. ఎస్పీ గారు మీకు నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను, నాకు రాసంశెట్టి లచ్చబాబు, రాసంశెట్టి స్వామి అని ఇద్దరు వ్యక్తులపై నాకు ప్రాణహాని ఉందండి. వాళ్ళు ఖచ్చితంగా నన్ను చంపేస్తారండి. అందుకని నేను వాళ్ళ చేతిలో చచ్చిపోవడం ఎందుకనే నేను బయటకు వచ్చేసి నేను చచ్చిపోదామని నేను వచ్చేసాను సార్. ఇంకో నేను బయటే ఉన్నానండి. ఎక్కడ మీకు ఇది పక్కా అంటే ఎత్తైన ప్రదేశం, మన రాష్ట్రం దాటి వేరే రాష్ట్రంలో ఎత్తైన ప్రదేశంలో నేను ఉన్నానండి. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను దూకు చావడమా లేదంటే ఏదో ఒక విధంగా ఏ జలమైపో జలమయమైపోవడమా చేసుకుంటాను నేను. నా బాడీ కూడా మీకు దొరకదండి. ఇప్పుడు నేను దీన్ని మీకు స్టేట్మెంట్ రూపంలో ఇస్తున్నాను. ఒకటే నేను చెప్పుకోవాల్సింది ఏమైనా ఉంటే నా భార్యకి చెప్పుకోవాలి, నా భార్య పిల్లలు అన్నీ ఏమైపోతారు. కానీ ఏదైనా సరే ఇది పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళాలండి, పవన్ కళ్యాణ్ దృష్టికి వెళ్ళాలి. నేను నా చావు ఖచ్చితంగా అక్కడ కాకినాడ జిల్లాలో పీడిఎస్ వ్యాపారాన్ని అన్నా సరే ఆపాలండి. నేను అదే కోరుకుంటున్నాను. నేను నిజంగా నేను ఈ ఫీల్డ్లోకి రాకూడదు అనుకున్నాను, వచ్చాను. ఈ జర్నలిజం ఫీల్డ్ అనేది నిజంగా కత్తి మీద సావులాడదంటారు, కత్తి మీద సావులాడదండి. ఇంకెవరో కూడా ఇందులో దిగొద్దు. దిగిన వాళ్ళకన్నా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి దొంగన కొడుకులు చాలామంది ఉంటారు. రూపాయలు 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 సంపాదించుకోవడం పని మీద ఉండి వీళ్ళు ఆడికి ఈడికి మందు పోసి ఒక వంద మందిని పోగేసుకుని గుంపు కింద వచ్చి మన ఇళ్ళ మీద కలబడతారండి. నా ఇంటికి వచ్చి నా ఇంటి మీద నన్ను నా మీద కలబడి అన్ని చేసినా సరే ఒక రిపోర్టర్గా నేను ఏం చేయలేకపోయానండి. సిగ్గు చేయడండి అసలు రిపోర్టర్ జీవితం బతుకుతున్నానంటే నాకు అసలు నాకు బతకాలనిపించలేదండి. అందుకే వచ్చేసానండి నేను. అందరినీ వదిలేసుకున్నానండి మొత్తం, నా భార్య కానీ నా పిల్లలు కానీ అందరినీ వదిలేసుకున్నాను. ఇప్పుడు నా పిల్లలు అన్యాయం అయిపోతున్నారండి. ఇంకా నాకైతే ఏమీ లేదండి, నాకు వెనకాల ఆస్తి లేదు, పాస్తి లేదు. ఏదో జనసేనలో సభ్యత్వం ఉందండి, దాని నుంచి ఒక ఐదు లక్షల రూపాయలు వస్తే మిత్రులు ఎవరైనా ఉంటే నాకు సంబంధించి ఆ జనసేన సభ్యత్వం ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇస్తే నాకు ఏమన్నా నా పిల్లలన్నా బతుకుతారు అంతే. ఇంక నేను ఎందుకంటే ఏం చెప్పదలుచుకుంటలేదండి. ఏదైనా నా కుటుంబానికి చెప్పుకోవాలి. సూరి సారీ, ఉంటాను ఇంకా.